ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుచానూరు గుడి సమీపంలో చికెన్ షాపులో అమ్మవారి పసుపు కుంకుమ మండపం వద్ద పక్కన చికెన్ షాపులు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా అమ్మవారి గేటు ఆనుకుని చికెన్ షాపులు పెట్టి వ్యాపారాలు చేస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు చట్టం ప్రకారం ఏ విధమైనటువంటి పూర్తిగా నిషేధం కాని వీటిని అడిగే నాదులు లేనటువంటి పరిస్థితి ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఈవో గారు వీటిని పరిశీలించి నిషేధించాల్సిన అవసరం అంటే వారు ఎవరూ పట్టించుకోవటం లేదు. కావున తిరుచానూరు ధర్మ పరిరక్షణ సమితి తరఫున హిందూ ఎండోమెంట్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు జీవో నెంబర్ ఏడు వందల నలభై ఏడు, ఏడు వందల నలభై ఆరు ప్రకారం నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటిస్తూ ధార్మిక వ్యతిరేకమైన విషయాలను అడ్డుకోవాలని సమితి డిమాండ్ చేస్తుంది. జీవో నెంబర్ ఏడు వందల నలభై ఏడు, ఏడు వందల నలభై ఆరు ప్రకారం తిరుచానూరులో అన్యమత ప్రచారాలు కూడా చేయరాదని ఈ జీవోలు తెలియజేస్తున్నాయి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, జై శ్రీరామ్, జై శ్రీరామ్. తిరుచానూరులో హిందుత్వాన్ని కాపాడండి, తిరుచానూరులో హిందుత్వాన్ని రక్షిద్దాం, తిరుచానూరులో హిందుత్వాన్ని రక్షిద్దాం, తిరుచానూరులో హిందుత్వాన్ని రక్షిద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. అమ్మవారి పవిత్రతను కాపాడుకుందాం. తిరుచానూరులో సంబంధించి ఈ దివ్యక్షేత్రానికి పరమ పవిత్రతమైనటువంటి చరిత్ర ఉంది. అటువంటి చరిత్ర ఉన్నటువంటి తిరుచానూరులో హిందూ ధర్మ పరిరక్షణ కోసం అంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడు హిందూ ఎండోన్మెంట్ యాక్ట్ ఏదైతే ఉందో ఆ యాక్ట్లో ఉండే నిబంధనలన్నీ కూడా పాటించాలి. అదేవిధంగా సెవెన్ ఫార్టీ సెవెన్ జీవో ప్రకారము ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి క్షేత్రం మన క్షేత్రం నుంచి ఉండేటువంటి ప్రాంతం అంతా కూడా పరమ పవిత్రమైనటువంటి క్షేత్రంగా ఉంది. కాబట్టి ఇక్కడ కూడా హిందూ ధార్మికమైన ట్రెడిషన్స్ అంటే దాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. నియమ సాంప్రదాయాలు పాటించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ endowment act nineteen eighty seven చట్టం తీసుకురావడం జరిగింది. ఆ వాటినన్నింటి కూడా తూచ తప్పక పాటించాలి. ఉదాహరణకు ఒక విషయం చెప్తానండి. ఈ మన అమ్మవారి ధర్మ అదే బ్రహ్మోత్సవాలు వచ్చినప్పుడు, అమ్మవారికి బ్రహ్మోత్సవాలు వచ్చినప్పుడు ఇక్కడ అంతా కూడా నిషిద్ధం చేస్తారు. ఏది చికెను మటన్ ఇవన్నీ అమ్మడానికి కూడా నిషేధం చేస్తారు. మళ్ళీ అయిపోతాన్ని మార్చేస్తారు. అందరూ దాన్ని సమానంగా అన్నీ ఓపెన్ అయిపోతాయి. కానీ నియమ నిబంధనలు ఏ ఉంటుందో ఆ ధర్మానికి సంబంధించినటువంటి హిందూ ధర్మానికి సంబంధించినటువంటి అమ్మవారి గుడికి చుట్టుపక్కల ఉండేటువంటి ఏదైతే Hindu endowment act nineteen forty seven nineteen eighty seven లేదా సెవెన్ ఫార్టీ సెవెన్ జీవో ప్రకారం ఉండే నియమాలను ఖచ్చితంగా పాటించమని కోరుతూ తిరుచానూరు హిందూ ప్రజలందరూ కూడా ఒక సంఘటితంగా రావడం జరిగింది. తిరుచానూరు హిందూ ధర్మ పరిరక్షణ సమితి అనే పేరుతో ఒక సంస్థను ఏర్పాటు చేసి మేము ఈ తిరుచానూరులో హిందూ ధర్మాన్ని కాపాడే చేస్తాం ప్రయత్నం చేస్తున్నాము. ఏదైతే Hindu endowment nineteen eighty seven seven forty G O seven forty seven జీవోని ఖచ్చితంగా అమలు చేయాలా, వాటి పైననే ఆధారపడి ఉంటుంది తిరుచానూరు రక్షణ అని తెలియజేస్తున్నాం.